సాయంత్రం 6 గంటల తర్వాత అసలు చేయకూడని పనులు. సాయంత్రం 6 దాటిన తర్వాత కొన్ని పనులు చేయకూడదని, అలా చేయడం వలన దరిద్రం వెంటాడుతుందని పండితులు చెబుతున్నారు. 6 తర్వాత చేయకూడని పనుల గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ప్రతి కుటుంబంలోని వారందరూ లక్ష్మీదేవి కటాక్షం కలగాలని కోరుకుంటూ అనేక పరిహారాలను చేస్తూ ఉంటారు. అయితే తెలియక సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. ఇలా ఆ తప్పులను చేయడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై లక్ష్మి కటాక్షానికి దూరం అవ్వాల్సి వస్తుందని పండితులు చెబుతున్నారు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిలో ఎవరు కూడా పడుకోకూడదు. అలా పడుకోవడం వలన లక్ష్మీదేవి ఇంటి నుండి మరొక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటిలో దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. చాలామంది తెలియక ఇంటి వాకిలి దగ్గర ఉన్న గుమ్మంపై కూర్చుంటారు. ఇంటికి లక్ష్మీదేవి సింహద్వారం నుండి లోపలికి వెళుతుంది. అలాంటి సమయంలో గుమ్మం పైన కూర్చోవడం వలన లక్ష్మీదేవి ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఇంటి నుండి వెళ్ళిపోతుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత జుట్టు విరబోసుకుని ఇంటిలో తిరగకూడదు. అలా తిరగడం వలన ఇంటిలోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. దుష్టశక్తులు ఉన్నచోట లక్ష్మీదేవి నిలవదు. సూర్యుడు అస్తమించిన తర్వాత తెల్లటి వస్తువులను ఎట్టి పరిస్థితుల్లోనూ దానం చేయకూడదు. ఉదాహరణకు ఉప్పు, పంచదార, పాలు, పెరుగు ఈ వస్తువులను సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవరికి దానం ఇవ్వకూడదు. పైన చెప్పిన వస్తువులను దానం చేయడం వలన మీరు ఆర్థిక ఇబ్బందులలో పడవచ్చు. సూర్యాస్తమయం అయిన తర్వాత జుట్టు కత్తిరించడం కానీ గోళ్లను కొరకడం, అదేవిధంగా గోళ్లను కత్తిరించడం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఇలా చేయడం వలన ఇంటిలోకి దరిద్రం వస్తుంది. సూర్యాస్తమయం దాటిన తర్వాత ఎవరికీ కూడా డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. ఎటువంటి లావాదేవీలు జరపకూడదు. ఇలా జరపడం వలన ఇంటిలోకి ఆర్థిక ఇబ్బందులు వస్తాయని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు.
సాయంత్రం 6 దాటిన తర్వాత తులసి చెట్టు ఆకులను కొయ్యకూడదు. అదేవిధంగా పూల చెట్ల నుండి పువ్వులను కొయ్యకూడదు. సాయంత్రం సమయంలో తప్పకుండా ఇంటి ప్రధాన ద్వారం తలుపులు తెరిచి ఉంచాలి. ఇలా తెరవడం వలన లక్ష్మీదేవి ప్రధాన ద్వారం గుండానే ఇంటిలోకి ప్రవేశిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర చెత్త చెదారాన్ని ఉంచకూడదు. ఎప్పుడు కూడా ఇంటి సింహద్వారం అనేది చాలా శుభ్రముగా ఉండాలి. అదే విధముగా ఉత్తర ద్వారం కూడా చాలా శుభ్రంగా ఉండాలి. ఉత్తర ద్వారానికి అధిపతి కుబేరుడు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిలో ఎక్కువగా గొడవలు పడకూడదు. చీటికి మాటికి ఇంటిలో వారితో వాదించడం, చిన్నపిల్లలను తిట్టడం లాంటివి చేయకూడదు. మనశ్శాంతి లేని ఇంటిలో కూడా లక్ష్మీదేవి నిలవదు.